ఏపీ అమరావతిలో చేపట్టే హౌసింగ్ ప్రాజెక్టుల్లో భాగస్వాములు కావాలి: సింగపూర్ అధికారులతో చంద్రబాబు. సింగపూర్లో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా 10,000 కుటుంబాలు నివసించే బిడదారి ఎస్టేట్కు చంద్రబాబు వెళ్లారు. City in a garden housing విశిష్టతలను సింగపూర్ అధికారులు ఆయనకు వివరించారు. బిడదారి హౌసింగ్ ప్రాజెక్టును సింగపూర్ హౌసింగ్ డెవలప్మెంట్ బోర్డు తీర్చిదిద్దింది. సింగపూర్ హౌసింగ్ డెవలప్మెంట్ బోర్డు అధికారులతో సీఎం బృందం భేటీ అయింది. పట్టణ, నగర ప్రాంతాల్లో నాణ్యమైన నివాస గృహాల నిర్మాణంపై వారు చర్చించారు. చెట్లు తొలగించకుండా, సహజ నీటి వనరులు దెబ్బతినకుండా చేస్తున్న నిర్మాణాలపై సింగపూర్ అధికారులు వివరణ ఇచ్చారు. సింగపూర్ అర్బన్ రీడెవలప్మెంట్ అథారిటీ అధికారులతో సీఎం బృందం భేటీ అయింది. ప్రపంచ బ్యాంకు అధికారులతోనూ సమావేశమయ్యారు. రాజధాని అమరావతి నిర్మాణంలో అనుసరిస్తున్న విధానాలను సీఎం పంచుకున్నారు. ఏపీలో అర్బన్ హౌసింగ్ ప్రాజెక్టుల్లో సింగపూర్ సహకారంపై సమావేశంలో చర్చించారు. బిడదారి ప్రాజెక్టును రూపొందించిన విధానం చాలా గొప్పగా ఉందని సీఎం అన్నారు. పర్యావరణం దెబ్బతినకుండా చేపట్టిన అర్బన్ ప్రాజెక్టు అద్భుతంగా ఉందన్నారు. ఉత్తమ విధానాలు, అనుభవాలను ఉపయోగించి కొత్త నగరం నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఏపీ అమరావతిలో చేపట్టే హౌసింగ్ ప్రాజెక్టుల్లో భాగస్వాములు కావాలని చంద్రబాబు తెలిపారు.